హలో మామ, అందరికీ నమస్తే మామ. నేనైతే Dubai నుంచి అయితే ఇండియాకి అయితే వెళ్తున్నాను అనమాట. అందుకే లైట్గా మన వాళ్ళ కోసం షాపింగ్ చేసినాను. ఫర్ the first time అయితే నేను ఇండిగో ఫ్లైట్లో అయితే నేను ట్రావెల్ చేయబోతున్నాను. ఇంతకు ముందు అయితే నేను ఇండియా నుంచి Dubai కి వచ్చినప్పుడు అయితే ఎమిరేట్స్ యూస్ చేసినాను అనమాట. అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తెలుసుకుంటుంటే గుండెలు రైలు పరిగెత్తున్నాయి మామ. ఇంకోసారి ఫ్లైట్ ఎక్కకూడదు అనిపిస్తుంది. కాకపోతే తప్పుతుందా మనకి, ఎక్కి చావాల్సిందే. ఇప్పుడైతే ఎలా ఉంటుందో చూడాలి మామ. మొత్తానికైతే ఫ్లైట్లు అయితే మామూలుగా క్రాష్ అవ్వడం లేదు. అందుకని చాలా భయంగా ఉంది మామ, టెన్షన్ టెన్షన్గా. సడన్గా ఈ ఫ్లైట్లో పొగలు వచ్చేసినాయి మామ. నేనైతే బెత్తరపోయినాను అనమాట. ఏంద్రా స్వామి పొగలు వచ్చేసినాయి అని చెప్పేసి. నేనే కాదు, ఇంకా నాతో పాటు ఉన్న కొంతమంది కూడా భయపడిపోయినారు అనమాట, ఏంది పొగలంతా అని చెప్పేసి. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి వీడు దాడి చేస్తూనే ఉన్నాడు మామ.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కొద్దిగా దేవుణ్ణి మొక్కున్నాను మామ, ఏమవకుండా నన్ను క్షేమంగా ఇండియాలో చేర్చు అని చెప్పేసి. ఇప్పుడైతే ఫ్లైట్ అయితే ఎగిరిపోయింది మామ మొత్తానికి. ఈ మేఘాలను చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది మామ, మేఘాలలో తేలిపొమ్మన్నది. ఈ లొకేషన్ చూస్తుంటే మీకు ఎయిర్పోర్ట్ గుర్తొస్తుంది, ఒకసారి నాకు కామెంట్ చేసేయండి మామ. 1K reach అయిన తర్వాత ఖచ్చితంగా నేను కామెంట్లో పిన్ చేస్తాను మామ. మీరు వీడియోలు అయితే చూస్తున్నారు మామ, కాకపోతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మంచి ఊపుతో ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను మామ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మామ.